తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఈ సంక్రాంతికి మొత్తం 5 హీరోలు బాక్సాఫీస్ వద్ద సందడి చేశారు. ఇద్దరు తమిళ హీరోలు, ముగ్గురు తెలుగు హీరోలు తమ అభిమానుల్ని అలరించారు. కోలీవుడ్లో విజయ్ మరియు అజిత్ తమ వారసుడు అండ్ తెగింపు సినిమాలతో రఫాడించగా, తెలుగులో బాలయ్య, Chiranjeevi మరియు రవితేజ తమ Veera Simha Reddy అండ్ Waltair Veerayya సినిమాలతో దుమ్ము దులిపేశారు. ఈ సినిమాలు ఎంతవరకు కలెక్షన్లు కలెక్ట్ చేశాయి అనే సంగతిని పక్కన పెడితే, ఇండస్ట్రీలో వీళ్ళు ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నారనే విషయం హాట్ టాపిక్గా మారింది. Chiranjeevi, రవితేజ, బాలయ్య, విజయ్ అండ్ అజిత్ వీళ్ళందరూ తమ సినిమాల్లో నటించినందుకు ఎంత డబ్బు తీసుకున్నారు అనే పాయింట్ మీద చర్చలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఎవరెవరు ఎంతెంత అమౌంట్ అందుకున్నారనే లెక్కలు బయటకు వచ్చాయి. మరి ఆ వివరాలేంటో తెలుసుకుందామా? పదండి, మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. నంబర్ 1 విజయ్. ఇతడు వారసుడు సినిమాకి గాను ఏకంగా 100 కోట్ల పారితోషికం తీసుకున్నాడు. ఈ మధ్య విజయ్ చేస్తున్న సినిమాలన్నీ దాదాపు 200 కోట్ల గ్రాస్ క్లబ్లోకి చేరుతున్నాయి. దీనికి తోడు సినిమా సినిమాకి విజయ్ క్రేజ్ అమాంతం పెరుగుతూ వస్తోంది. ఒక్క తమిళనాడులోనే కాదు, ఓవర్సీస్లో కూడా విజయ్కి మంచి మార్కెట్ ఉంది. అందుకే ఇప్పుడు అతడు తన పారితోషికాన్ని ఏకంగా 100 కోట్లకు పెంచాడు. తన గత చిత్రం బీస్ట్ సినిమాకి కూడా 100 కోట్లు తీసుకున్నానని, వారసుడు సినిమాకి 100 కోట్లు ఇవ్వాల్సిందేనని విజయ్ డిమాండ్ చేశాడు. దీంతో గత్యంతరం లేక నిర్మాత దిల్రాజు వారసుడు సినిమాకి విజయ్కు 100 కోట్ల రెమ్యునరేషన్ ఇచ్చాడు. ఇన్నాళ్ళు తమిళ హీరోల్లో అత్యధిక పారితోషికం అందుకునే హీరోగా సూపర్ స్టార్ రజనీకాంత్ అగ్రస్థానంలో ఉండేవారు. ఇప్పుడు విజయ్ రజనీకాంత్ని వెనక్కి నెట్టేసి ఆ అగ్రస్థానాన్ని కైవసం చేసుకున్నాడు. నంబర్ 2 అజిత్ కుమార్. తెగింపు సినిమాకి గాను ఈ తమిళ స్టార్ హీరో అక్షరాల 75 కోట్ల రెమ్యునరేషన్ అందుకున్నాడు. అజిత్కి కూడా తమిళ ప్రేక్షకుల్లో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. విజయ్ అండ్ అజిత్ సినిమాలు రిలీజ్ అయినప్పుడు అక్కడ ఎలాంటి గొడవలు జరుగుతాయో అందరికీ తెలిసిందేగా. దీన్ని బట్టి అజిత్కి కూడా విజయ్కి సమానంగా తమిళనాడులో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని అర్థం చేసుకోవచ్చు. ఇతని సినిమాలు కూడా అక్కడి బాక్సాఫీస్ వద్ద బాగానే కాసుల వర్షం కురిపిస్తాయి. సినిమా సినిమాతో అజిత్ రేంజ్ భారీగా పెరుగుతూ వస్తోంది. అందుకే అజిత్ తన పారితోషికాన్ని అమాంతం పెంచేశాడు.
తన గత సినిమా వలిమైకు 60 కోట్లు తీసుకున్న అజిత్ తెగింపు సినిమాకి మాత్రం 75 కోట్లు అందుకున్నాడు. Number 3 megastar Chiranjeevi. Waltair Veerayya సినిమాకు Chiranjeevi 50 కోట్ల పారితోషికం తీసుకున్నారు. సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన తరువాత Chiranjeevi చేసిన ఖైదీ నంబర్ 150, సైరా సినిమాలు బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్లు కలెక్ట్ చేశాయి. దాంతో Chiranjeevi తన పారితోషికాన్ని భారీగా పెంచేశారు. 30 నుంచి 40 కోట్ల మధ్య ఛార్జ్ చేయడం మొదలుపెట్టారు. ఆచార్య, గాడ్ ఫాదర్ సినిమాలు పెద్దగా ఆడకపోయినప్పటికీ Chiranjeevi క్రేజ్ మాత్రం తగ్గలేదు. ఇప్పుడు ఆయన Waltair Veerayya సినిమాకు ఏకంగా 50 కోట్లు అందిపుచ్చుకున్నారు. నిజానికి మొదట్లో ఆయన 40 కోట్లే తీసుకున్నారు. అయితే సినిమా రిలీజ్ అయిన తర్వాత భారీ లాభాలు రావడంతో నిర్మాతలు Chiranjeevi కి ప్రాఫిట్స్లో మరో 10 కోట్లు ఇచ్చారు. అలా Chiranjeevi పారితోషికం ఫిగర్ 50 కోట్లకు చేరుకుంది. Number 4 mass Maharaja Ravi Teja. Waltair Veerayya సినిమాలో Chiranjeevi తమ్ముడిగా నటించిన రవితేజ ఈ సినిమాకి గాను 15 కోట్ల పారితోషికం అందుకున్నాడు. ఇది రవితేజ కెరీర్లోనే హైయెస్ట్ ఫిగర్. తాను సోలోగా హీరోగా చేసిన సినిమాలకి కూడా అంత అమౌంట్ అందుకోలేదు. ఈ సినిమాలో రవితేజ రోల్ చిన్నదే అయినప్పటికీ అంత అమౌంట్ అందుకోవడానికి కారణం రవితేజకి ఉన్న క్రేజ్, ఆ పాత్రకు ఈ సినిమాలో ఉన్న ప్రాధాన్యత. రవితేజ రోల్ ఈ సినిమాకు ఎంత హైలైట్గా నిలిచిందో అందరికీ తెలిసిందే. అప్పటి వరకు నార్మల్గా వెళ్లే సినిమా రవితేజ ఎంట్రీతో ఒక్కసారిగా హైపిచ్లోకి వెళ్ళిపోతుంది. అది ఆ పాత్రకి ఉన్న స్పెషాలిటీ. అంత ప్రత్యేకమైన రోల్ కాబట్టే రవితేజకు 15 కోట్ల అమౌంట్ దక్కింది. నంబర్ 5 Balayya. Veera Simha Reddy కి ఈ నందమూరి హీరో 12 కోట్ల పారితోషికం తీసుకున్నారు. మొదటి నుంచి బాలయ్య తన సినిమాలకు తక్కువ పారితోషికమే తీసుకుంటూ వస్తున్నారు. నిర్మాతలకు నష్టం వాటిల్లకుండా తన మార్కెట్ రేంజ్కి తగినట్టు ఛార్జ్ చేస్తూ వస్తున్నారు. అయితే సింహ సినిమా నుంచి బాలయ్య మార్కెట్ వాల్యూ క్రమంగా పెరుగుతూ వస్తోంది. దీంతో ఆయన సినిమా సినిమాకు తన పెరుగుతున్న మార్కెట్ వాల్యూని బట్టి పారితోషికాన్ని మెల్లమెల్లగా పెంచుతూ వస్తున్నారు. గత అఖండ సినిమాకు 11 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్న బాలయ్య Veera Simha Reddy కి 12 కోట్ల వరకు అందిపుచ్చుకున్నారు. సో ఇది సంక్రాంతి హీరోల పారితోషికం వివరాలు.
అయిపోయి.